ఈరోజు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యూరియా కొరత ఈ రాష్ట్రంలో ఏ రకంగా ఉందో, రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో చూస్తూ ఉన్నాం. దాన్ని అధిగమించే వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే దిశగా ఈవేళ ఏదైతే డివిజన్ హెడ్ క్వార్టర్స్లో అధికారికి ఇలా యూరియా కొరత ఉంది, వెంటనే తక్షణమే దాన్ని తీర్చండి అని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం ఈవేళ శ్రీకారం చుట్టాం మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు. ఈవేళ చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో కానీ ఈ ప్రాంతంలో కానీ రైతులకి ఇప్పుడు వ్యవసాయ సీజన్. ఇప్పుడు ఈ జూన్ మొదల నుంచి ఇప్పటి వరకు నాట్లు, వరి నాట్లు కానీ, లేకపోతే మిర్చి నాట్లు కానీ, లేదా పొగాకు నాట్లు కానీ అన్నీ వేసుకునే సీజన్ ఇది. ఏ నాట్లు వేసినా, ఏ పంట వేసినా ప్రప్రదంగా ఉపయోగ కావాల్సిన పిండి ఏదన్నా ఉందంటే యూరియా. అది యూరియా ఖచ్చితంగా ప్రతి రైతుకి అవసరం ఇప్పుడు ఈ రోజుల్లో. అటువంటి యూరియా కొనుక్కోవాలంటే రైతులు వ్యయ ప్రయాసలు పడినా పొద్దున్న సాయంత్రం వరకు ఆర్బీకేల దగ్గర, ఆ షాపుల దగ్గర వాళ్ళ రోజుల తరబడి వాళ్ళ చుట్టూ తిరగడం, అంతలా తిరిగినా వస్తుందంటే వస్తో రాదో తెలియదు, ఓ కట్టేస్తారో లేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఇక్కడ పాలన సాగుతూ ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ వ్యవసాయ సీజన్ వచ్చేటప్పటికి వ్యవసాయ సీజన్ వచ్చేటప్పటికి రైతుకి ఏం కావాలి, రైతుకి ఏ పంట పండిస్తున్నాడు, ఏ స్థాయిలో పండిస్తున్నాడో, ఎంత క్వాంటిటీ పండిస్తా ఉన్నాడు, ఈ రైతులకి ఎంత క్వాంటిటీ పిండి కావాలి, ఎంత క్వాంటిటీ ఫెర్టిలైజర్స్ కావాలి అని దాని మీద ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ కండక్ట్ చేసి దాని మీద ఒక ఒక ప్రణాళిక రూపొందించుకుని దాని ప్రణాళిక రూపొందించుకుని ఆ దిశగా అవన్నీ సప్లై చేయడం ఒక ఎత్తు అయితే, ఎక్కడా కూడా ఇక్కడ మిడిల్ మ్యాన్ అంటే మధ్యవర్తి లేకుండా, ఎక్కడ కూడా బ్రోకర్ లేకుండా, ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్కి తరలిపోకుండా పటిష్టమైన చర్యలు చేపట్టి ప్రతి ఒక్కటి కూడా రైతులకు అందేటట్టు చర్యలు తీసిన సందర్భం మనం చూసాం. గడిచిన ఐదు సంవత్సరాలు.